హలో నమస్తే అండి డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం ఈరోజు మనం ఈ వీడియోలో అండి కండ్రిక దగ్గరలో అండి పాతపాడులో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నాం అండి సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా దాకా చూడండి ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటాయి కనుక వీటిని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఒక లైక్ చేసేయండి ఇంట్లైట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి చూడొచ్చు ఇది ఒక బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ అండి ఓపెన్ ల్యాండ్ అండి లొకేషన్ వచ్చేసి పాతపాడు అండి కండ్రికా దగ్గరలో వస్తుంది నాలుగు వందల ఎనభై నాలుగు గజాలైతే ఉందండి ల్యాండ్ నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ ఉంటుందండి రోడ్డు ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లు అయితే వస్తుందండి చాలా మంచి ప్రేస్కి అయితే వస్తుంది ఎవరు మిస్ చేసుకోవద్దండి పాతపాడు అండి కార్నర్ బిట్ ల్యాండ్ అండి మీరు ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలంటే ప్రేస్కి ఏమే కనిపిస్తాం మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుందండి మిస్ చేసుకోవద్దు ఇలాంటి ఆపర్చునిటీ మళ్ళీ మళ్ళీ రాదండి ఇది బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ అని సో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది ఇంకా లేండి మరెండో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ